ఇచ్చిన సంఖ్యల గరిష్ట సామాన్య కారణాంకం ఎలా కనుక్కోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. నిర్వచనం చూద్దాం. రెండు లేదా అంతకంటే ఎక్కువ సంఖ్యల యొక్క సామాన్య కారణాంకాలలో గరిష్ట సంఖ్యను గరిష్ట సామాన్య కారణాంకం గాసాక లేదా గరిష్ట సామాన్య భాజకం గాసాబా అంటారు. ఉదాహరణకి 12, 18 గల గాసాబా ఎంత? గాసాబా కనుక్కునే ముందు క్రితం వీడియోలో మనం సామాన్య కారణాంకాలు కనుక్కోవడం జరిగింది. ఇప్పుడు కూడా అదేవిధంగా సామాన్య కారణాంకాలు కనుక్కుందాం. 12 గల కారణాంకాలు 1, 2, 3, 4, 6, 12. 18 గల కారణాంకాలను కనుక్కుందాం. 1, 2, 3, 6, 9. వీటి ఉమ్మడి లేదా సామాన్య కారణాంకాలను చూద్దాం. 1 ఇందులో ఉంది, 1 దీంట్లో ఉంది, 2 ఉంది రెండిట్లోను, 3 కూడా ఉంది, తర్వాత 6 ఉంది. ఇవి 1, 2, 3, 6 అనేవి ఉమ్మడి కారణాంకాలు. ఈ ఉమ్మడి కారణాంకాల్లో గరిష్ట కారణాంకం ఏది? 6. కాబట్టి 12, 18 గల గాసాబా 6 అన్నమాట.